కలిసి మాట్లాడుకునే సందర్భం ఐదేళ్లలో ఎప్పుడు లేదు ఒకటే డ్యాస్ మీద మీరు ఏళ్ళు ఎప్పుడు లేదు కానీ బాధ అనిపించే అవసరం ఏంటంటే అన్ని పార్టీలు వాళ్ళు ఉంటాం కార్పొరేటర్లుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గవర్నమెంట్ ఉంటారు గవర్నమెంట్ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో సందర్భంలో నాయకత్వంలో ఉండొచ్చు రేపు ఒక్కొక్క డ్యాగొచ్చు కానీ ఒకే డ్యాన్స్ మీద మాట్లాడుకొని కల్చర్ ఇది మంచి కల్చర్ కాదు వంద శాతం కలుసుకోవాల్సింది కలుస్తాం డెఫినెట్ గా ఇలా మా మధు ఒక బాధపడ్డాడు స్థాయి కాదు కదా స్థాయి ఇంటికి స్థాయి వార్డు మెంబర్ కన్నా గద కొట్టేస్తారు ఎమ్మెల్యే కన్నా గద కొట్టేస్తారు ఎంపీ ఎలా గజె కొట్టేస్తారు అధికారంలో ఉన్నప్పుడేమో అధికారంలో పని చేయకపోతే అంటారు ప్రతిపక్షంలో ఇప్పుడేమో అధికార పార్టీని అప్పుడప్పుడు స్పందించకపోతే ప్రజల పక్షాన కొట్టాడి బిడ్డ అంటారు దానికి హోదా గీదా ఉండదు డెఫినెట్ గా ఇవన్నీ చూసి చూసి మేము మనం కొత్తగానే ఉద్యమాన్ని పక్కనే శ్రీరాబు గారి వారి మంత్రి ఉన్నారు అప్పుడు ఒక ఉద్యమాలు ఉన్నాం మేము మంత్రి ఉన్నాం వారు ఒక ఎమ్మెల్యే పోతారు ఆఫ్ఘ ఇవన్నీ వస్తాయి పోతాయి కానీ మానవ సంబంధాలు చాలా ముఖ్యం మానవ సంబంధ పార్టీ నాయకులకు పచ్చగడ్డే పడితే పద్ధతి కానీ ఒకరికొకరు ఇన్సల్ట్ చేసుకునే పద్ధతి కానీ లేకపోతే ఈ పార్టీ కాబట్టి పనిచేసినటువంటి సంప్ర ఆలోచన తప్పు ఎలా వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు కాకుండా టిఆర్ఎస్ పార్టీ కావచ్చు లేకపోతే ఇంకొక పార్టీ కావచ్చు ఏ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అయినా అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు వాళ్ళకు ఐదేళ్ళ ఓట్లు అయితే ప్రజల సొమ్ములు కాపాడాలని మాత్రమే తప్ప ఓటమి కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రజల పనులతో మనకు అభివృద్ధి తప్ప ఎవరు ఎవరికి కలిగారు అనేటువంటి మోగలు పక్క ఉంటారు కాబట్టి నేను ఇచ్చిన ఏముతారు ఎందుకనే ఇక్కడ కూడా ఈ కల్చర్ మధ్యది కాదు ఈ మధ్య మొత్తం హరీష్ రావు మాట్లాడకొని ఫలశంతో మాట్లాడుకుంటుంది ఎందుకు మాట్లాడుకో అర్థం కాదు మీరు ఏమైనా అడగానే అవుతారు దానికి వెళ్తాను ముఖ్యమంత్రిగా కేసీఆర్ వచ్చిననుకో నేను ఎన్నో చేసాను దాన్న పెడతా అంటే రాజకీయ నాయకుల అందరికంటే ఎక్కువ ఉంటాయి ఆలోచనలో ఉంటాయి ప్రౌడ్ ప్లేస్ లో ఇతరులకు ఆదర్శంగా ఉన్నారు కానీ ఎందుకో కేసీఆర్ వచ్చిన తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటిదా వాళ్ళము ఆ పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కలవాలి బాగా చూసేసి రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉంది రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటలు ఏ పార్టీ ఎమ్మెల్యే ఏ పార్టీ ఎంపీ కాదు ఇలా అందరి నుంచి దరఖాస్తు గొప్ప ప్రజాస్వామిక వాతావరణం ఇవాళ ఆ వాతావరణం ఎప్పుడూ వస్తారని చెప్పి కలిసి ఏదన్నా మీటింగ్ లో పోవాలంటే కలిసి ఏదైనా ఇలా కలిసి పోవాలంటే బాయి బాయి నీ వద్ద పనిచేసుకొస్తావు నువ్వైతే పనిచేసుకొస్తావు పెట్టుకునే కల్చరు తిట్టుకునే కల్చర్ ఇది ఎప్పుడు పోవాలి ప్రజాస్వామ్యానికి మంచిది కాసా రాజకీయాలు ఇలా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ లాగా స్పోర్ట్స్ మెన్ స్పిరిగా ఓడి గెలిచినట్టు ఓడిపో కలిసి మనిషి పరికరించుకునే కల్చర్ కాదు తప్ప దాని శక్తులు పూర్తంగా చూసి ఇలా ఒకరికొకరు కేసులు పెట్టుకోండి ఒకరికొకరు జైలు పెట్టుకోండి ఒకరికొకరు విమర్శించుకోండు ఆ విమర్శ కూడా గల్లీలలో స్థాయికి దాడిపోయి గణ్యలో ఉన్నటువంటి చిరగా మద్దతు కాదు ప్రజలు కూడా ఆ క్చర్ ఎక్కడించాలి ఆ కంచె ఎక్కరించాలి డెవలప్మెంట్ అనేది కలిసి కలిసి ఉంది ఒకటి ఎవరు ఒకటి మద్దతు సందేహం వచ్చిన డబ్బు ఖర్చు పెట్టవలసిందే ఆ ఖర్చు పెట్టే డబ్బు ప్రజలకు అవసరం ఉన్న వాడిని ఖర్చు పెడుతుందా ప్రజలకు అవసరమైన వాడిని ఖర్చు పెడుతుంది లేకపోతే శ్రీరామ్ బాబు గారి అంపేంటే ఈ మధ్య చూస్తా వారు మంచిగా ఉన్నప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్ ఎవ్రీ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ నాకు తెలిసి జిల్లా డెవలప్మెంట్ కమిటీ మీటింగ్స్ ఉంది ఆ కలిసి ఉన్నాయి జిల్లా ఇన్చార్జ్ అసలు ఎంత మంచిగా అంటే మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కేవలం మీద కూర్చున్నప్పుడు అన్ని సమస్యలు చర్చించి వాతావరణం ఉన్నాయి అనేది రాకపోతుంది కానీ ఇప్పుడు ఎందుకు ఒక టేబుల్ మీద ఆ పార్టీ వాడు ఆ పార్టీ టేబుల్ మీద కూర్చుంటే ఏ పార్టీ వాడు వీటి పార్టీ ఈ సంకల్చం అయితే అంతం కాకపోతే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు ప్రజలకు కూడా మంచిది అవసరం లేదు మరి కూడా ఇబ్బంది అయింది నేను వాడిని కోరుతున్నాను ఇప్పుడు అయితే నేను వాడిని కోరినా ఒక రెండు రిపబ్లిక్ పెట్టవు ఒక రెండు రిపబ్లిక్ పెట్టండి మీకు తెలుసు కాదని కొత్త వచ్చినా తెలియకపోవచ్చు కానీ అక్కడి నుంచి వచ్చాను నాకంటే ముందు ఎమ్మెల్యే ఉండేవాడు నాకంటే కూడా ముందు ఎమ్మెల్యే ఉండే మేము కంటిన్యూగా ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యేలు పనిచేసాం ఒక రిపోర్ట్ పెట్టండి రివ్యూ పెట్టేది మీకే మంచిది ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరున్నారు కాన్పిడల్ ఎవరున్నారు ఇంపార్టెంట్ ఆ సమస్య పరిష్కారం ప్రభుత్వానికి కాబట్టి మీరు రివ్యూ పెట్టి పెట్టమని చెప్తే వాళ్ళు స్వయంగా నేను నిన్న సచివాలయం కొద్దిగా నువ్వు వినిపోయత్నం తెలంగాణ ఎందుకు పోతాను తప్పకుండా బాబు ఎక్కడికైనా పోదా అని ఎవరికి చూసినా పోతా ప్రజల సమస్యల పరిష్కారం కోసం భావన ఉంటుంది కాబట్టి తప్పకుండా పోతా తప్పకుండా శ్రీ బాబు గారి నాకు రిక్వెస్ట్ చేయండి మరి తెలుసు మళ్ళీ తెలుసు మొత్తం మల్కా మీరు మీరు ప్రాతినిధ్యత వహించే జిల్లా అంతా అంత డెవలప్ ఇప్పుడు డెవలప్ అవుతుంది రోడ్లు లేవు గ్రేట్ లేవు నల్లాలు నల్లాలు లేవు ఎంత ఇబ్బంది తెలుసు ఇవాళ దేశ వ్యాప్తంగా ఎవరికి ఉపాధి లేకపోయినా ఒక్క చేత పట్టుకొని ఎక్కడ పొందారు అంటే మల్కాయ పాలి అది బాలాజీ గారు కావచ్చు అది ఆయుల తిరగారు కావచ్చు అది అడ్డకుండా కావచ్చు వచ్చే ఆస్కారం కాబట్టి అవుతు అడ్డైంది అవిన ఇప్పుడే పొద్దున్నే సిఎస్ఆర్ కింద ఒక ఐదారు అవి తీసుకొని చూపించేసా ఎంత చర్చగా తక్కువ నేను మీకు తెలిసి అలా ఎవరి ఎక్స్పాండింగ్ ఏరియా న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియా అంతా కూడా మల్కాగినేషన్ వస్తుంది కాబట్టి మనం మేము పోయి ధర్నాజారికి ఇంజక్షన్ ఉండవు కానీ అనివార్యమైన పరిస్థితులు మాత్రమే దంగా చేస్తాం అనివార్యమైన పరిస్థితులు మాత్రమే ఓ ఆందోళన చేస్తాం కాబట్టి అదంతా పోవాలంటే తప్పకుండా ఎప్పటికప్పుడు ఏ ఇన్స్టిట్యూషన్ ఎవరి మాత్రం గొప్పగా చేసుకుంటే ఈ పరిస్థితి రాదు కాబట్టి నేను వాళ్ళు ఇప్పుడే కోరితే వాళ్ళందరూ మిమ్మల్ని దంగా అవును దంగా చేసిన ఒక మీటింగ్ పెడతాం ఒక టూ డేస్ లో త్రీ డేస్ లో చెప్తే తప్పకుండా మీటింగ్ పెట్టాలి అది మురికి నీళ్ళకే పెట్టాలి రేపు వర్షాకాలం వస్తే మునిగింపకుండా స్థానం పెట్టాలి తాగే పెట్టాలని తప్పవాడు చెప్పి తప్పకుండా పెడతానండి తప్పకుండా కొంత డెవలప్మెంట్ డబ్బులు ఇచ్చి ఆ ప్రాంతాలను ఆదుకోవాలి చెప్పి ఇప్పుడే ఉంటారు ఎంతగా పైసలు కిందకే పైసలు ఇది అంత డెవలప్ అయింది కదా అసలు డెవలప్ కాదు పాల్వాలి మరి నా కూడా అని ఉంటుంది ఆయన ఉంటుంది అవి అసలు డెవలప్ కాదు రోడ్లు లేవు రైలు లేవు నెల బైక్ లేవు నేనేమంటారు ఏ కార్పొరేట్ కలిపి ఏ శినిచర్ ఏ అవసరం ఉంటే ఆ అవసరం డబ్బులు అను దాని ప్రకారం ఇష్టం మంచి ఉంటుంది అక్కడ ఏ అంతా కాదు ఇష్టం మా మా బధు మా మధుడు మా కొప్పలాసిన ఎక్కడ ఎక్కడికైనా పోతారు వాళ్ళకు ప్రజల అవసరం కోసం ఎక్కడికైనా పోయి తెచ్చుకునే మొత్తం కాదు వాళ్ళు తెచ్చుకోవాలి కానీ పోయి పోయి తప్పకుండా తీసుకొచ్చుకోవాలి ఆ కల్చర్ చాలా మంచిది పుట్టిలేదు కాబట్టి రిక్వెస్ట్ చేయడం మీ జిల్లా మీరు ఇన్ఛార్జ్ గా ఉన్న జిల్లా లేదు ప్రాతినిధ్యం వహించిన జిల్లాలో ఒక మంచి నీటిగా ఏర్పాటు చేసి ఈ సమస్యల మీద కలెక్టర్ గారి నుంచి కొంతసారి పరిష్కరిస్తే మంచి మెసేజ్ ఆస్కరించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాం నమస్కారం భారత్ మా